తులా రాశి 2024 మే నెలలో తులారాశిలో జన్మించిన వారికి గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశికి రాశ్యాధిపతి శుక్రుడు. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా తులారాశి వారికి 2024 మే నెలలో రవి శుక్రులు 7, 8 స్థానాల్లో, కుజ రాహువులు 6వ స్థానమందు, బుధుడు 6, 7 స్థానాల్లో, గురువు 8వ స్థానమందు, కేతువు వ్యయమందు, శని భగవానుడు పంచమమందు సంచరిస్తారు. తులారాశి వారికి ఈ నెలంతా చాలా వరకు మిశ్రమ ఫలితాలే గోచరిస్తాయని చెప్పొచ్చు. ధనానికి, ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికపరమైన ఇబ్బందులు దాదాపుగా ఉండవనే చెప్పొచ్చు. కాకపోతే చేతికి వచ్చిన ధనం వచ్చినట్లు ఖర్చు అయ్యే సూచనలు గోచరిస్తున్నాయి. చేతిలో ధనం నిలవదు. మీరు ఏమాత్రము ఊహించని ఖర్చుల వలన అధికంగా ధన నష్టము, దాని కారణంగా విపరీతమైన మానసిక ఒత్తిడికి గురయ్యే సూచనలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు పరిస్థితులు సాధారణ స్థాయిలోనే ఉంటాయని చెప్పొచ్చు. బెటర్మెంట్కై ఉద్యోగాల్లో మార్పిడికి ప్రయత్నించేవారు వారి ప్రయత్నాలను మరికొంతకాలం వరకు వాయిదా వేసుకుంటే మంచిది. ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగంలోనే కంటిన్యూ అయితే మంచిది. అలాగే అనవసరపు ఖర్చులను నియంత్రించుకుంటే మంచిది. వ్యాపారాల్లో నూతన పెట్టుబడులకు మరికొంతకాలం దూరంగా ఉంటే మంచిది. విద్యార్థులు చెడు స్నేహాలకు, చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ మీకు ఏమాత్రమూ పనికిరాని విషయాల్లో తలదూర్చకుండా కేవలం చదువుపై దృష్టి ఉంచి కష్టపడి చదివితే మీరు అనుకున్న ఫలితాలను సాధించగలుగుతారు. కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా ఉంటాయని చెప్పొచ్చు. దూర ప్రయాణాలు చేస్తారు. ఈ నెల మీరు ఏ పని మొదలుపెట్టినా అనుకున్న సమయానికి పూర్తి కాకపోవడంతో విపరీతమైన వ్యధకు, ఆందోళనలకు గురవుతారు. చెడు అలవాట్లకు, చెడు స్నేహాలకు బానిసలయ్యే సూచనలు ఉన్నాయి. దాని కారణంగా లేనిపోని గొడవలు, ఇబ్బందుల పాలయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అలాగే భూముల మీద, స్థిరాస్తుల మీద పెట్టుబడులు కలిసిరావు. కాబట్టి ఈ ప్రయత్నాలను మరికొంతకాలం వరకు వాయిదా వేసుకుంటే మంచిది. తీర్థయాత్రలు చేస్తారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. అలాగే మీ యొక్క తల్లిగారు అనారోగ్యం పాలయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి వారి ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. గొప్పవారితో ఏర్పడే పరిచయాల వలన లబ్ధిని పొందగలుగుతారు. సంతానాభివృద్ధి వలన ఎన్ని సమస్యలు ఉన్నా కొంత ఊరటగా ఉంటుంది.
అలాగే మీరు బాగా దగ్గర అనుకున్న స్నేహితులే మీ వెనుక గోతులు తవ్వే ప్రయత్నాలు చేస్తారు. అటువంటి వారిని కనిపెట్టి వారితో ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మీ పర్సనల్ అలాగే ఫైనాన్షియల్ మ్యాటర్స్ గురించి స్నేహితులే కదా అని చెప్పుకొని అభాసుపాలు కాకండి. మీ మీద నరదృష్టి అధికంగా ఉంది. మొత్తం మీద తులారాశి వారికి ఈ నెల అన్నింటా పరిస్థితులు సామాన్య స్థాయిలోనే ఉంటాయని చెప్పొచ్చు. గ్రహదోష నివారణకై తులారాశి వారు చేయవలసిందల్లా అమ్మవారిని ఎర్రని పూలతో పూజించటము, అమ్మవారికి ఎర్రని వస్త్రాన్ని సమర్పించడము, గణపతి ఆరాధన, అలాగే గురుగ్రహం యొక్క మూలమంత్రమైనటువంటి దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అంటూ జపించటం వలన మీకున్నటువంటి గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.